హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, నేను తోటంతా శుభ్రం చేసుకున్నానండి. నారు తెచ్చి పెట్టుకున్నాను, విత్తనాలు పెట్టుకున్నాను, ఇంకా పాత మొక్కలన్నీ తీసేసుకున్నాను. అవన్నీ పనులు గత నెల రోజుల నుంచి జరుగుతున్నాయి. అయితే ఇప్పటికీ నా గార్డెన్ని క్లీన్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇది రీపాట్ చేసిన మొక్క ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది, ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇలా నా తోటని ఇలా శుభ్రంగా నీట్గా చేసుకున్న తర్వాత మీకు చూపించాలనుకొని ఈ వీడియో తీస్తున్నాను. చాలా రోజుల నుంచి గార్డెన్ వర్క్ చేసుకుంటున్నానండి. గార్డెన్ వర్క్ అంత ఈజీ కాదండి, చాలా ఓపిక కావాలి. <laughs> చేసుకుంటూ రోజు కొంచెం కొంచెంగా చేసుకుంటూ ఈ రోజుకి ఇది వీలయ్యింది. చూడండి ఎలా ఉందో. కాకపోతే ఇది శీతాకాలం కాబట్టి ఆకులు రాలుతూనే ఉంటాయి, మనం క్లీన్ చేసుకుంటూనే ఉండాలి. ఏంటంటే చాలా చాలా మొక్కలు, పాత మొక్కలన్నీ తీసేసానండి. తీగలు పాత మొక్కలన్నీ అయిపోయినాయి, అన్నీ తీసేసాను. వాటి ప్లేస్లో వేరే విత్తనాలు ఇంకా నారు తెచ్చి అయితే పెట్టుకున్నాను. నేను చిన్న వీడియో ద్వారా చేసి చూపిద్దామని మీకు చేశానండి. ఇదిగోండి, ఈ టబ్బులో బ్రోకలీ పెట్టుకున్నాను, రెండు బ్రోకలీ మొక్కలు అయితే పెట్టుకున్నాను ఆల్రెడీ. దీంట్లో ఇదిగోండి చిన్న చిన్న, ఇదిగోండి గార్డెన్ క్లీన్ చేసుకోవడం అంటే అంత ఈజీ ఏం కాదండి, ఎప్పటికప్పుడు ప్లానింగ్తో చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి పాత మొక్కలన్నీ తీసేసాను. ఇదిగోండి ఈ మల్లె మొక్కల్ని అయితే నేను ప్రూనింగ్ చేశాను. ఇంకా ఆకు అయితే తీయలేదండి, ఆకు దూసుకోవాలి, ఆకు తీయలేదు. ఫస్ట్ అయితే ఆ మొక్కని ప్రూనింగ్ చేశాను, దాన్ని ఆకులను తర్వాత తీసి పెట్టుకుంటాను. ఇదిగోండి ఇంకో యాష్ గార్డ్ అయితే మనకి హార్వెస్ట్కి రెడీగా ఉంది, హార్వెస్ట్ చేసుకోవాలి. చాలా మొక్కలు అయితే తీసేసానండి, ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాయి కొన్ని మొక్కలు. కొత్త మొక్కలు పెట్టుకుంటున్నాను పెట్టుకున్నాను సీడ్స్ కూడా పెట్టాను. కొన్ని కొన్ని మొక్కలు అయితే నారు తెచ్చి పెట్టుకున్నాను. ఇదిగోండి బటర్ఫ్లైస్ ఎలా తిరుగుతున్నాయి చూడండి గార్డెన్ మొత్తం. ఇదిగోండి ఈ రాఖీగాడు పిల్లులు ఉంటాయండి, వీడి ఫ్రెండ్స్ పిల్లులు ఉంటాయి, వాటి కోసం వెతుకుతూ ఉన్నాడు. కాకపోతే అవి వేరే దగ్గరికి వెళ్ళిపోయినాయి, ఆ విషయం వీడికి తెలియదు, వెతుకుతూ ఉంటాడు. ఇదిగోండి ఇదిగోండి వేప ఆకులు, నేను మన గార్డెన్లో ఉన్న వేప మొక్కనైతే బోన్సాయి చేసుకుంటున్నాను. దానికి ఉన్న ఆకులన్నీ తీసి ఇగో ఇదిగో ఇలా టబ్లో వేసి పెట్టుకున్నాను. ఇది మనకి వేపాకులని కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆకురాలే కాలం కదండి, వేపాకులు బాగా పనిచేస్తాయి మనకి, పెస్ట్ రాకుండా బాగా యూజ్ అవుతాయండి. ఆకులు వేసుకొని లీఫ్ కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇదిగో మనం గార్డెన్ ఊడ్చుకున్న గార్డెన్ వేస్ట్ అంతా ఇదిగోండి, ఇదిగో పెద్ద బస్తాకైతే నాకైతే పెద్ద బస్తాకు కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని ఇలాగే వదిలేసుకోవాలి. ఒక నెల రోజులు దీన్ని ఇలాగే వదిలేసామంటే ఇది డీకంపోజ్ అయిపోయి మనకి సాయిల్ లాగా మెత్తగా రెడీ అయిపోతుంది. అయితే దీంట్లో అప్పుడప్పుడు కొంచెం వానపాములు ఉంటాయండి. సాయిల్లో ఊడ్చినప్పుడు ఉన్న వానపాములు ఉంటాయి దాంట్లో. దాంట్లో మనం దానికి ఫుడ్ ఏమి వేయాలంటే పుల్లటి మజ్జిగ వేయచ్చు. పుల్లటి మజ్జిగ వేసి అప్పుడప్పుడు నీళ్ళు పోస్తుండాలి. టూ త్రీ డేస్కి ఒకసారి నీళ్ళు పోస్తే మనకి ఇది సాయిల్ లాగా డీకంపోజ్ అయిపోయి మనకి మెత్తగా తయారైపోతుంది. సాయిల్ తయారైపోతుంది అంతే, ఇంకా సాయిల్ లాగా కాదు, సాయిలే తయారైపోతుంది. దాన్ని మనం మొక్కలకి ఇచ్చుకోవడమే. అయితే కొత్త మొక్కలు నారు తెచ్చుకున్నాను కొన్ని, కొన్ని బీర విత్తనాలు పెట్టుకున్నాక డైరెక్ట్ పెట్టాను, అవి వచ్చాయండి. ఇదిగో కాకర బీర ఈ టబ్లో, ఈ కూలర్ టబ్లో కాకర బీర రెండు మొక్కలు అయితే పెట్టుకున్నాను. ఆల్రెడీ పాలకూర కూడా ఉంది అందులో. ఇదిగోండి శీతాకాలానికి సీడ్స్ పెట్టుకున్నానండి నేను. కొన్ని నా దగ్గర ఉన్న సీడ్స్ పెట్టుకున్నాను, మిగతావి పచ్చిమిర్చి అలా చిక్కుడు అవి కూడా నారు తెచ్చి పెట్టుకున్నాను. ఇప్పుడిప్పుడే గార్డెన్ సెట్ అవుతుంది. ఇవి కంపోస్ట్ అయిన టబ్బులండి. ఈ థర్మాకోల్ టబ్బులు టబ్బులలో కంపోస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మొన్న నారు పెట్టుకోవడానికి రెడీ అయిపోయినాయి అవి. ఆల్రెడీ టమాటా మొక్కలు పచ్చిమిర్చి మొక్కలు పెట్టేశాను అందులో. ఇదిగోండి క్యాబేజీ, క్యాబేజీ మొక్కలు ఇప్పుడు ఈ ఈ సీజన్ క్యాబేజీ, బ్రోకలీ, క్యాలీఫ్లవర్ బాగా వస్తాయి కదండి శీతాకాలంలో, కాబట్టి అవైతే తెచ్చిపెట్టుకోండి. ఇదిగోండి చెర్రీ టమాటాలు హార్వెస్ట్కి రెడీ ఉన్నాయి. గార్డెన్ పనిలో హార్వెస్ట్ కూడా లేట్ అయిపోతుందండి. మొక్కలకు అలాగే ఉండి రాలి పడిపోతున్నాయి. కోసుకోవాలి వాటిని, రేపు కోసుకుంటాను. ఇదిగోండి బటర్ఫ్లైస్, హనీ బీస్, ఇదిగోండి పాలినేటర్స్ మంచిగా పాలినేట్కి హెల్ప్ చేస్తాయండి, పాలినేషన్కి హెల్ప్ చేస్తాయి మన పాలినేటర్స్. చూడండి మార్నింగ్ టైంలో ఇంకా బాగుంటాయండి బటర్ఫ్లైస్. ఇవి గార్డెన్లో మనకి పాలినేషన్ లే పాలినేషన్కి ఇబ్బంది లేకుండా హెల్ప్ చేస్తాయండి.
ఇదిగోండి, అయితే మనకి ఉల్లిపాయలకి ఇలా ఇలా మొలకలు వచ్చినప్పుడు మనము గార్డెన్లో, ఇప్పుడు సీజన్ కదండి, ఉల్లి పొరకొచ్చే ఉల్లి ఉల్లికాడలు వచ్చే సీజన్ కదా, మనం తెచ్చుకున్నప్పుడల్లా ఇదిగో ఇలా పెట్టుకోవాలండి. ఇందులో ఒకటి బీర మొక్క, ఇంకొకటి చిక్కుడు మొక్క ఉంది. ఇదిగో ఇందులో రెండు, ఒకటి బ్రోకలీ, ఒకటి క్యా రెండు బ్రోకలీ పెట్టాను. చూడాలి ఇవి పెద్దగా అయ్యే వరకు మనకి ఇది అయిపోతుంది, తీసేసుకోవచ్చు. ఇంకోటి కనకాంబరం మొక్క కూడా అదే పడి వచ్చింది, చూడాలి ఎలా సర్వైవ్ అవుతాయో. ఇదిగోండి చిక్కుడు తీగ ఇప్పుడే మనకి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇట్లా ఉల్లి ఉల్లికాడలు వచ్చినాయి, మొలకలు వచ్చిన కాడలు, ఉల్లి ఉల్లిపాయలు తెచ్చి పెట్టుకుంటే ఇదిగోండి ఇలా హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు ఉల్లికాడల్ని. ఇప్పుడు బాగా వస్తున్నాయి, ఇలా పెట్టుకోండి. ఆకుకూరలు రోజు ఒక కర్రీలో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you.